వెంకటేశాయ. కళా సాంస్కృతిక చారిత్రాత్మక నేపథ్యం కలిగినటువంటి వరంగల్ జిల్లాలో మా అన్నమాచార్య ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఇది ఒక 6వ వార్షికోత్సవం చేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం అన్నమాచార్య జయంతి మా సంస్థ వార్షికోత్సవం కలిపి చేస్తున్నాము. మరి అన్నమాచార్య ఆర్ట్స్ అకాడమీ సంస్థ ప్రాశస్త్యం అందరికీ తెలిసిందే. డాక్టర్ కె విశ్వనాథ్ గారి చేత ప్రారంభించబడి 6 సంవత్సరాల నుంచి అనేక అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చేపడుతూ దేశవ్యాప్తంగా వరంగల్ జిల్లాకు పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తా ఉన్నది. తిరుమల తిరుపతి దేవస్థానం నాద నీరాజనం కార్యక్రమంలో కూడా వరంగల్ జిల్లా నుంచి పాల్గొన్నటువంటి మొట్టమొదటి సంస్థగా, మొట్టమొదటి కచేరీ చేసినటువంటి వ్యక్తిగా మేము నిలవడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి పేరిట, వారు ఇంతకుముందు ఈ మధ్య స్వర్గస్థులయ్యారు, వారి పేరిట సంకీర్తనాంజలి నిర్వహిస్తూ మరి మా వార్షికోత్సవాలు ఘనంగా చేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా దాదాపు 1000 మందికి పైగా కళాకారులు మన సంస్థ వార్షికోత్సవాల్లో పాల్గొంటారు. మరి అనేక అనేక శాస్త్రీయ సంగీత నృత్య కళల్ని పెంచి పోషించాలనేది మా యొక్క సంస్థ లక్ష్యము. అందరూ కూడా మా సంస్థను ఆదరించాలని, త్వరలోనే వరంగల్ జిల్లాలో అన్నమాచార్య విగ్రహ ప్రతిష్టాపన కూడా చేద్దామని చెప్పేసి ఒక గొప్ప సంకల్పం ఉన్నది. దీనికి ప్రజలందరూ కూడా సహకరించి, ప్రభుత్వం కూడా సహకరించి ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ మరి అన్నమాచార్య ఆర్ట్స్ అకాడమీ తరఫున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.
Doctor Vachchi Radhakrishna, orthopaedic surgeon, Satya hospital Warangal మరియు వికాస తరంగిణి హన్మకొండ వరంగల్ ఉమ్మడి వరంగల్ యొక్క ప్రెసిడెంట్ నేను. ఈరోజు ఇక్కడ అన్నమాచార్యుల వారి 617వ జయంత్యోత్సవాల్లో పాల్గొనడానికి వచ్చి ఇక్కడ జరిగే కార్యక్రమాలలో పాల్గొని మా ఎక్స్పీరియన్సెస్ యాక్చువల్గా ఏంటంటే అన్నమాచార్యుల ప్రాజెక్ట్ చేసి సూత్ర అభిషేక్ కార్యాన్ని దాదాపు ఒక రెండు సంవత్సరాల నుంచి మాకు వాళ్ళతో పరిచయం ఉంది. ఈరోజు కార్యక్రమానికి రమ్మన్నప్పుడు ఏంటంటే మేము యాక్చువల్గా ఏంటంటే మాకు బాలకృష్ణ ప్రసాద్ గారితో అంటే ఎట్లా అంటే ఇండైరెక్ట్ ఏకలవ్యకి ఎట్లయితే మన గురువుగా ద్రోణాచార్య గురువుగా ఎట్లా యాక్సెప్ట్ అవుతాడో మాకు కూడా ఏంటంటే చిన్నజీయర్ స్వామి వారు మా ఆచార్య. ఏ అంటే కదా లాస్ట్ ఏంటంటే ఒక ఆర్థోపెడిక్ సర్జన్గా దాదాపు ఒక 50,000 పైన ఆపరేషన్ చేయడం జరిగింది మా సత్య హాస్పిటల్లో. కానీ స్వామివారితో పరిచయం అయిన తర్వాత ఏ ఆపరేషన్కి వెళ్ళినా సరే ముందు మా స్వామివారి పేరు చెప్పుకుంటాం, ఆచార్య శ్రీహస్తే అంటే స్వామివారు ఏంటంటే వచ్చి మా చేతుల మీద ఆపరేషన్ జరిపిస్తాడని. అలానే పక్కన ఏంటంటే మ్యూజిక్ ఏంటంటే బాలకృష్ణ ప్రసాద్ గారిదే ఉంటుంది. ఎందుకంటే వారు అన్నమాచార్య కీర్తనల్లో ఎట్లా అంటే వెంకటేశ్వర స్వామికి దాదాపు మీ అందరికీ తెలుసు ఇష్టమైన పాటలు ఎన్నో 600కు పైగా అన్నమాచార్య సంకీర్తనల కింద స్వరకల్పన చేసిన వారు. సో ఆ పాటలు ఏంటంటే అట్లే స్వామివారి పేరు కనుక తలుచుకుంటా అంటే ఎట్లా అంటే ఏంటంటే ఎంతటి కష్టమైన ప్రాబ్లం ఉన్నా సరే ఏంటంటే ఒక చిన్న ఇన్సిడెంట్స్ అంటే 1998వ సంవత్సరం చిన్న జీయర్ స్వామి ఇక్కడ ధనుర్మాస కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అది అప్పుడే మాకు ఫస్ట్ టైం స్వామివారితో పరిచయం ఏర్పడింది. సో ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపంలో ఏంటంటే స్వామివారి ఏంటంటే ఆ ప్రోగ్రామ్ జరిపిస్తారు. ఒకరోజు సాయంత్రం వెళ్ళి స్వామివారిని ఏంటంటే సేవించుకోవడం జరిగింది. స్వామివారికి ఏంటంటే నెక్స్ట్ డే ఏంటంటే మాకు ఒక పెద్ద ఆపరేషన్ ఉంది స్వామి అని చెప్పి చెప్పాను. స్వామివారు ఒక్కటే ఏంటంటే డాక్టర్ గారు మీకు చాలా స్మూత్గా అవుతుంది ఆపరేషన్. అది first time total hip replacement వరంగల్లో 1998 సంవత్సరం నిర్వహించడం జరిగింది. సో నెక్స్ట్ టైం ఆపరేషన్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఎందుకు ఒక చిన్న ఒక స్టెప్ దగ్గర ఏంటంటే కొంచెం టఫ్ అనిపించింది. ఒకసారి ఏంటంటే అది దాన్ని కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేస్తే కాలేదు, సెకండ్ టైం కూర్చోబెట్టినా కాలేదు, థర్డ్ టైం ఏంటంటే స్వామివారిని దృష్టిలో పెట్టుకొని జై శ్రీమన్ అని చెప్పేసి ఆయన కూర్చోబెట్టడానికి కూర్చోవడం జరిగింది. ఇక అప్పటి నుంచి ఏంటంటే ఇంకా రెండో ఆలోచన లేకుంటే ఏంటంటే ఏ ఆపరేషన్ అయినా సరే స్వామివారి పేరు చెప్పుకుంటూ ముందుకెళ్తున్నప్పుడు ఏంటంటే గత 2004 సంవత్సరం నుంచి అనుకుంటా ఒకసారి ఏంటంటే మా మిత్రుడు ఒక అతను ఏంటంటే ఈ బాలకృష్ణ ప్రసాద్ గారు రాసిన 100 పాటల క్యాసెట్ తీసుకొని ఇచ్చారు. ఇక అప్పటి నుంచి ఏంటంటే ప్రతిరోజు ఏంటంటే అవే సాంగ్స్ రిపీట్ అవుతూ ఉంటాయి. నిజంగా ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ త్రూ బాలకృష్ణ ప్రసాద్ గారు ఇస్తారని చెప్పేసి అనిపిస్తుంది. అట్లా స్వామివారు మాకు బాగా ధైర్యంగా ఇస్తారు. అందుకే చక్కగా ముందుకు ఈజీగా.